Hello friends, welcome back to my channel. చూడండి, మట్టిని చూడగానే మీకు అర్థమై ఉండాలి, మళ్ళీ తోట పని మొదలెట్టిందిరా ఈ Sripathi Nirmala అని. అవునండి, ఎగ్జాక్ట్లీ మీరు ఊహించిందే కరెక్టు. నాకు ఈ ఖాళీ పాట్లు దొరికాయండి. మీ మధ్య మా అబ్బాయి వాళ్ళు వచ్చి మంచి కలర్ పాట్స్ కొన్నారు, చర్చికి ఇచ్చారులేండి, స్పాన్సర్ చేశారు. ఆ విషయానికి వచ్చినప్పుడు ఇవి మిగిలాయి. ఆ చెట్లు తీసుకొచ్చి కలర్ పాట్స్లో వేరుగా ట్రాన్స్ప్లాంట్ చేసి ఈ పాట్స్ మరి నేను తీసేసుకున్నా. వాటిల్లో ఇప్పుడు చెట్లు వేయాలి. విత్తనాలు అయితే ఏమి లేవు, ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నా. సడన్గా నాయుడుపేట ప్రోగ్రాం పడిందండి. అక్కడికి వెళ్తే ఇక మా దానక్కున్నారు కదా, ఇంక బ్రహ్మాండంగా చెట్లు బీక్కొని వచ్చేసిన. అడిగిన చెట్టు అనేది ఇచ్చేసింది అక్క, తీసుకొచ్చేసిన. ఇప్పుడు వాటిని వేయాలంటే మంచి మట్టి దొరికింది మాకు. నేను మేడ మీద టెర్రస్ గార్డెన్ ఉన్నప్పుడు అక్కడ బిన్స్ పెట్టున్నాను, కంపోస్ట్ బిన్లు పెట్టున్నాను. అందులో ఎండాకులు, ఈ కిచెన్ వేస్ట్ అంతా వేసి ఎప్పుడో ఒక దాదాపు సంవత్సరం నుంచి అది బాగా కంపోస్ట్ అయిపోయి చూడండి అసలు. ఇవాళ మాకు హెల్ప్ చేస్తానికి రాజేష్ అని అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయి పాపం చదువుకుంటాడు, మనకి హెల్ప్ చేస్తానికి వచ్చాడు నాకు. చూడండి ఆ మట్టి ఎంత బాగుందంటే అసలు నేను అసలు చూసి అదిరిపోయాను ఆ మట్టిని చూసి. సంవత్సరం కిందట నుంచి అది ఉందన్నమాట ఆ కంపోస్ట్ బిన్లో. ఇప్పుడు చూస్తే మట్టి ఎంత చక్కగా ఉందో. ఆ మట్టి అంతా మేడ నుంచి అబ్బాయి తెచ్చాడు, యంగ్స్టర్ కదా, బాగా టకటకా తెచ్చి చేసేసాడు. ఇక ఆ మట్టి అంతా దాంట్లో ప్లాస్టిక్ ఉన్నాయి, అవి ఆ కాగితాలు అవి ఇవి ఏరేసి చూడండి. ఇప్పుడు ఇది రీసెంట్గా నేను కింద ఎత్తిపెట్టినటువంటి కంపోస్ట్ బిన్ అది. ఇంకా ఉల్లిగడ్డలు తొక్కు అవన్నీ అట్లే ఉన్నాయి, పర్వాలేదు అబ్జర్వ్ అయిపోతాయి, వేసేసి కలిపేయమన్నాను. దానిలో మళ్ళీ కొంచెం బొగ్గులు, కొద్దిగా బొగ్గులు వేసాను ఈసారి. వేసి ఇంకా తర్వాత దాన్ని మిక్స్ చేయమని చెప్పాను. చక్కగా మిక్స్, బాగా వర్షాలు పడుతున్నాయండి మాకు, కాబట్టి ఇప్పట్లో వేస్తేనే చెట్లు బాగా అంటుకుంటాయని. అసలు మా ఇంటి ముందు తోట అయితే గందరగోళంగా ఉంది, మనుషులు నడవడానికే లేదు, ఉండేదే కొంచెం స్థలము, దాని నిండా పాట్స్ ఎక్కువైపోయినాయి. ఇప్పటికే ఎక్కువైపోయినాయి అంటే మళ్ళీ ఒక 30 పాట్లు మళ్ళీ ఖాళీ పాటలు వచ్చాయి నాకు. కానీ తప్పదు, ఏంటి వేస్ట్ చేయలేను కదా, అన్నీ చెట్లు పెట్టారని డిసైడ్ అయిపోయా. కాబట్టి పాట్ మిక్సింగ్ అబ్బాయి దగ్గర చేపిస్తున్నా. ఆ మట్టి చూస్తే మాత్రం భలే సంతోషం అనిపించిందండి. మళ్ళీ మట్టి కొనాలేమో అనుకున్నా, అసలు అవసరం లేదండి, చక్కని మట్టి ఉంది మా మేడ మీద కంపోస్ట్ బిన్లో. అది తెస్తే దాంట్లో ఎండాకులు వేస్తున్నాను, పచ్చాకులు వేస్తున్నాను, ఒక కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. 1 ఇయర్ నుంచి మగ్గిపోయింది అన్నమాట బాగా. ఎంత పోరసుకుంది మట్టి, ఎక్సలెంట్ మట్టి దొరికింది. ఇంకా దానిలోకి ఇంకా దిబ్బ ఎరువు లేకపోతే ఇంకేమైనా వర్మీ కంపోస్ట్ అలాంటివి ఇంకా ఏం వేయలేదు. వేపపిండి మాత్రం మొన్న చెట్లకి వెళ్ళినప్పుడు ఒక 2 కేజీలు తెచ్చుకున్నాను, అది వేస్తూ ఉన్నాము. చూడండి వేపపిండి అది నేను అనుకున్నా ఈ మట్టికి ఒకవేళ ఎక్కువ అవుతుందేమో, ఒక హాఫ్ ఇంచ్ ఉంటే బాగుండు, తొందరపడి కట్ చేసి వేసేయమన్నా. రాజేష్ పాపం చెప్పానా, చెప్పిన తడుగా వేసేసినాడు.
అది చూడండి, ప్రో నీమ్ అని ఆర్గానిక్, ఇది ఒక 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాను. దాన్ని ఇప్పుడు దాంట్లో వేయబోతున్నాం చూడండి. ఇంక ఏం ఎరువు లేదండి, ఆల్రెడీ కంపోస్ట్ బిన్లో ఉన్నది. వేప పొడి ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా ఉంది, భలే వాసన, బ్రహ్మాండమైన స్మెల్ వస్తుంది. చాలా ఎక్కువైంది అనుకుంటున్నాను నేను, చూద్దాం ఏమవుతుందో. ఆ చెట్లు బాగా వచ్చాయనుకోండి సరిపోయిందని అర్థం. ఒకవేళ ఈ వేడికి చెట్లు ఏమైపోతాయో తెలియదు. మట్టి కొంచెం తెచ్చి పోయమన్నాను అబ్బాయిని, పాపం కొంచెం ఓపికగా మళ్ళా రెండంతస్తులకి పోవాలి పాపం. పైకి వెళ్ళి మళ్ళీ మట్టి తీసుకొని వచ్చి పోయడం జరిగింది. ఎట్లయితేనేమండి పాట్ మిక్సింగ్ చేయించాను. ఇవిగోండి చెట్లు, రకరకాల చెట్లు అన్నమాట. అక్కడ అడ్డం లేదు, ఇంటికి వెళ్తే ఏం కనబడితే అవి తీసేసుకోవచ్చు, ఫ్రీ అనమాట అక్క దగ్గర. అలాగా అన్నీ అక్కే ఓపికగా మాకు తీసిచ్చారు. వాటిని తీసుకొచ్చి పెట్టుకున్నానండి. మళ్ళీ పైనుంచి మళ్ళీ ఒక బుట్టకుండా మట్టి తెచ్చి పోయించాను. అంతా బాగా మిక్స్ చేస్తూ ఉన్నాడు. మీకు మట్టి చూస్తే బాగా అర్థమైపోవాలి, చాలా మంచి మట్టి దొరికింది ఇవాళ. ఇలాంటి మట్టి చాలా ఉంది ఇంకా మేడ మీద. నేనే అది వెళ్ళి మెట్లెక్కి వెళ్ళడం లేదండి, పైకి టెర్రస్ మీదకి వెళ్ళడం లేదు కాబట్టి నేను చూసుకోలే ఈ మధ్య. తీరా చూస్తే మంచి మట్టి నాకే అక్కడ తయారై ఉండదు. ఇంకా చాలా చెట్లు వేసుకునే దానికి మట్టి మస్తు ఉంది నాకు అక్కడ. ఎక్కడ వర్షం వస్తుందో, నిన్న మొన్న అంతా వర్షాలే. ఈ మట్టి కలపలేమేమో ఎట్లా అనుకుంటుంటే ఇవాళ బాగా తెరపిచ్చింది, వర్షం పడలేదండి. ఇవన్నీ వేశాక మళ్ళీ వాకిట్లో పెట్టడానికి ఎంత వెతుక్కోవాలి నేను స్థలము, లేకపోతే ఇబ్బంది పడతాను. ఆల్రెడీ బండ్లు పెట్టలేకున్నాం, మా కుక్క ఒకటి ఉంది ఐషు, అది తిరగడానికి స్థలం లేకుండా ఉంది. అంతా గిజగిజాని పెట్టేస్తున్నాను వాకిలంతా. దాన్ని ఎప్పుడు సర్దాలో మరి వెంటనే తొందరగానే ఇవన్నీ ఇప్పుడు ఎక్స్ట్రా పార్ట్లన్నీ వచ్చేసాయి కదా, ఇంక ఇవన్నీ పెట్టాలంటే నేను దాన్ని ఒక డిసిప్లిన్గా పెట్టకపోతే నాకు స్థలం కుదరదండి. అసలు తిరగలేకుండా ఉన్నాం, బయట వాకిట్లో నిండిపోయింది ఫుల్గా. చూసారా, ముందు అవన్నీ కూడా తీసి పెట్టుకొని ఆ రంధ్రాలకి రాళ్ళు పెట్టమని చెప్పా. ఓపిగ్గా అన్ని రాళ్ళు పెట్టుకున్నాడు రాజేష్. వీటిలో ఉండే మొక్కలన్నీ తీసి కలర్ పార్ట్స్ కొన్నాము. ఆ కలర్ పార్ట్స్లో వాటిని వేసాం. యాక్చువల్గా ఆ చెట్లన్నీ కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఒక సెంటిమెంట్తో ఆగిపోయా. అవన్నీ చర్చి దగ్గర పెట్టాము, దాన్ని ఇంకా వీడియో తీయకూడదని తీయలేదు. లేకపోతే చాలా మంచి చెట్లు కొన్నారు మా అబ్బాయి వాళ్ళు. కొని వాటిలోకి మార్చి ఆ కలర్ కలర్ కుండీల్లోకి వీటిని ఇంకా నేను తెచ్చుకున్నాను. తెచ్చుకుంటాను ఆశ, చెట్లు చూసినా పాటలు చూసినా వదిలే ప్రసక్తే లేదు. కానీ ఇన్నిట్లో వెయ్యాలంటే నా దగ్గర మొక్కలు ఉండాలి కదా. లక్కీగా దానక్క దగ్గర కొన్ని మొక్కలు దొరికాయి.
చూడండి, ఈ మట్టి అంతా అన్నిట్లో పాటలు అబ్బాయి నింపి నింపిస్తుంటే ఈసారి మాత్రం మా కోడల్ని వేయమన్నా, నీ చేత్తో వేయమ్మా ఈసారి అని చెప్పా. ఓపిగ్గా మా కోడలు కూడా వేసేదానికి రెడీ అయ్యి వచ్చేసింది. ఆ తెచ్చుకున్న మొక్కలే. మట్టి మాత్రం అదిరిందండి, బ్రహ్మాండంగా ఉంది. ఆ దానక్క ఇంట్లో ఆ మందార, ఒక మందార చూశాను, ఎంత బాగుందో. ఎక్కువ చామంతులు అక్క దగ్గర, మందారాలు, క్రోటన్స్ కూడా చాలా కలర్స్ ఉంటాయి అక్క దగ్గర. అవన్నీ అంటే తను నేలలో వేశారు, పాట్లలో వేయరు. అక్కకి కింద వాకిట్లో స్థలం బాగుంది కాబట్టి ఆ స్థలం అంతా నింపేశారు చెట్లతోటి. నాకు ఆ ఛాన్స్ లేదు, పెడితే కుండీలే పెట్టాలి. ఈ గార్డెనింగ్ అనేది ఒక నిజంగా ఒక వ్యసనం అండి. మనల్ని పట్టుకుందంటే వదలదు. ఇది ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది, ఇది వేరే లీఫ్ అనమాట. అయితే నా దగ్గర ఉండేది కాకుండా ఇది వేరేగా ఉంది. అంటే నేను అడగలేదు ఇది ఇవ్వు అది ఇవ్వు అని, అక్క ఇచ్చేసినారు టక టకకు అన్నీ పెరిగి పెరిగి ఇచ్చేసినారు పాపం. అందుకోసం అన్నీ తెచ్చినవన్నీ తెచ్చుకునేసిన. చూద్దాం ఇవన్నీ ఎలా వస్తాయో. బాగానే వస్తాయి, ఎందుకంటే మట్టి బాగుంది, రోజు చక్కగా వర్షం పడుతుంది, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇది కాదు కానీ నాకు పని రేపు పెద్ద పని ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని ఎక్కడ సర్దాలో చూసుకొని సర్దడం అది వేరే పని ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో లెంగ్త్ అయిపోతే సర్దడం అంతా అరేంజ్మెంట్ చేయడం అంతా నెక్స్ట్ వీడియో చూపిస్తాను మీకు, ఎందుకంటే ఇప్పటికే లెంగ్త్ అయినట్టుంది. సో ఆ సర్దడం అంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో మొట్టమొదటిగా చూసేవాళ్ళు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నా ఛానల్ ముందుకు వెళ్ళేది. చూసిన వాళ్ళు ఫస్ట్ లైక్ కొట్టి వీడియోలోకి వెళ్ళండి. తర్వాత అలాగే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి మీ దగ్గర వాళ్ళకి షేర్ చేయండి. ఈ గార్డెనింగ్ అనే పిచ్చి చాలామందికి ఇది ఒక పెద్ద పిచ్చి పట్టుకో ఉంటుంది కదా, అట్లా వాళ్ళందరూ గార్డెనింగ్ చూస్తారు కదా, చూసిన వాళ్ళు ఏదైనా నాకు కూడా టిప్స్ చెప్పచ్చు కదా, కామెంట్ చేయొచ్చు కదా, నేను చేసేది ఏమైనా తప్పులు ఉన్నాయా లేకపోతే ఇంకా వేరే విధంగా చేయొచ్చా, నాకు ఒక సలహాలు ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు ఊరికే ఉండిపోతే అట్లా ఎవరో కొద్దిమంది మాత్రమే కామెంట్ చేస్తారు. కామెంట్ చేయండి, మీరు చేసే కామెంట్స్ నాకు మంచి లైఫ్ ఇస్తాయి. కామెంట్ చేయండి, ఇంకా నాకు ఇంకేమైనా సలహాలు ఇవ్వండి.
ముందుగా దీన్ని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అసలు ఈ కోలియస్ చూస్తే నాకు ఎంత బాధో, ఎందుకంటే 12 రకాల కోలియస్ పెంచానండి. ఎందుకో ఈ సమ్మర్ వచ్చింది, అన్నీ అట్లాగే వడలిపోయినాయి. ఇంతకుముందు నా ఛానల్లో ముందుకు వెళ్ళి చూడండి, కోలియస్ మీద షార్ట్లు పెట్టున్నా, కోలియస్ మీదే ఒక వీడియో కూడా పెట్టున్నా, ఎంత బాగున్నాయో ఇవన్నీ. మళ్ళీ అక్క దగ్గర తెచ్చుకున్నా. చాలా బాధగా ఉంది ఆ కోలియస్ చూస్తేనే. చాలా పాటలు ఇవన్నీ వేయాలంటే చాలా టైం పట్టింది. ఇటువంటి కోలియస్ నా దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి, ఇప్పుడు ఒక 3-4 రకాలు మాత్రం తెచ్చుకున్నా. అక్క దగ్గర అన్నీ ఉన్నాయి. వెళ్తాను, నర్సరీకి వెళ్తాను, టైం దొరకలేదు. నర్సరీకి వెళ్తే ఇంకా కొన్ని రకాల కోలియస్ కూడా తెచ్చుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే కింద మాకు ఇప్పుడు కోతుల బాధ కాబట్టి పండ్లు వేయలేను, కూరగాయలు వేయలేను, మొత్తం ఇలాంటివి వేసుకోవాల్సిందే. పూల చెట్లు, అది బంతి కూడా వేయలేను తెలుసా, బంతి పూలు కూడా తినేస్తాయి. అది విషయం. కాబట్టి చూసారా, ఇవన్నీ ఓపికగా అన్నీ వేసి పెట్టాము. ఇవన్నీ లోపల పెట్టడానికి ఎక్కడ స్థలం పెట్టాలో అర్థం కాలే. ఇక అన్నీ తీసిపోయి ఒక కుప్పగా పెట్టేసి ఇంక మళ్ళీ రేపు సర్దాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 అయిపోయింది. అంత పని పని అన్నమాట ఈరోజు. కాబట్టి ఇదిగోండి, ఇలాగ అన్నీ వేసి అన్నీ పెట్టేసాను, రెడీ పెట్టేశాను. ఇక అన్నీ ఏదో ఇట్లా ఊరికే తీసుకొచ్చి కుప్పగా పెట్టాం అంతే. ఇది మే ఫ్లవర్ అండి ఆ చెట్టు. ఇదిగోండి కుప్పలు కుప్పలుగా అక్కడ పెట్టేశాను. దీనంతా సర్దాలంటే ఇంకా రేపే, ఇప్పటికి టైం లేదు. ఇంకా అన్నీ అక్కడక్కడ చూసి అక్కడక్కడ పెట్టేశాను. చూసారా, నా ఇష్టం వచ్చిన దగ్గర కుప్పలు కుప్పలుగా పెట్టేసి వదిలేసాను. ఇంకా టైం అయిపోయింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Okay, see you, bye bye.